అన్నమయ్య జిల్లా మదనపల్లిలో వైసీపీ వర్సెస్ టీడీపీ మధ్య మాటల యుద్ధం మరోమారు వివాదానికి దారితీసింది. మెడికల్ కాలేజీ విషయంలో ఇరు వర్గాల మధ్య తలెత్తిన వివాదం ఆదివారం ఉద్రిక్తతకు దారితీసింది. ఇందుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ABHAYA NEWS చానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మదనపల్లి సమీపంలోని శానిటోరియం వద్ద నిర్మాణంలో ఉన్న మెడికల్ కళాశాల అంశం మరోమారు టీడీపీ వైసీపీ మధ్య అగ్గి రాజేసింది. ఈ విషయం తమ్మళ్లపల్లి నియోజకవర్గ వైసీపీ నాయకులు శనివారం మదనపల్లిలో ఎంపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించి వైసీపీ ప్రభుత్వం మెడికల్ కళాశాలకు ఇరవై ఏడు కోట్లు ఖర్చు చేసిందన్నారు. దీనిపై తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చినబాబు స్పందిస్తూ వైసీపీ హయాంలో కనీసం మూడు కోట్లు కూడా ఖర్చు చేయలేదని వ్యాఖ్యానించడంతో ఇరువర్గాలు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నారు. ఆదివారం ఇరువర్గాలు మెడికల్ కళాశాల వద్దకు చేరుకోవడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
వద్దులే వద్దులే ఎగిరి.
అట్లా కాదునా
వద్దు.
రైడు వదిలే, రైడు వదిలే, ఎత్తుకో కట్టేసుకో రే, బాగా తెంగు ఆనమ్మని తెంగు.
పట్టుకో యొక్క ఏం చూడొద్దు కొడకలను పట్టుకో, పట్టుకో, ఏం విడిచిపెట్టద్దు ఎడా.
తెంగు తిండేది
మడ్డగుండి వచ్చినావా?
ఎవరో చెప్తే వచ్చేస్తారా? ఎవరు మీదే?
ఎందుకు వచ్చినావు?
ఎవరు మీదే?
ఎందుకు వచ్చినావు?
ఎవరు మీదే? ఎవరు చెప్ప? ఏ ఊరు?
ఎందుకు వచ్చినావు?
రా లోపల పోతా. మాట్లాడే దమ్ము ఉందా?
ఎందుకు వచ్చినావు? తీ, తీ.
పిలుచు పిలుచుకొని రా.
పోయా.
మేము పోము, మేము పోము.
ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో, తీసుకో ఫోను, తీసుకో, ఫోన్ తీసుకో.
తెంగు వాడమ్మని తెంగు.
కొడకలాలా నిన్న రోపులు తెగినా
చెల్లు, ఏయ్ బాబు వద్దుండు, ఉన్నా వద్దుండు బాబు, వద్దుండు బాబు, ఓ నీరా వద్దుండు బాబు, ఏ దెబ్బలు తినేస్తావు, వద్దుండు బాబు, ఏ నా కొడకా, ఫోనే ఫోన్ పెట్టుకోండి.
ఫోన్ తీసుకో. పిలిస్తే వచ్చేస్తావా?
ఏ ఉదయ్, ఏ ఫోన్ తీసుకోరా.
నేను వచ్చిండేది. వద్దు వద్దు నాని, వద్దు
ఏ వద్దు, వద్దు, ఎందుకు?
వద్దు, వద్దు చెప్తా. బాబు పద, వెయిట్ చేస్తాను, రమ్మని చెప్పు. ఏ నాయుడు వద్దు పోనీ.
అసలు ఇచ్చే బాబు, ఇచ్చే సెల్ ఇచ్చే, వద్దులే వద్దులే ఎగిరి.
అట్లా కాదునా
వద్దు
నాయుడు వద్దు, నాయుడు వద్దు.
వద్దు వదిలే. ఏ వద్దు బాయ్, ఏ వదిలే.
ఆయన వెళ్ళిపోతాడు కదా, ఎందుకు వదిలే వదులు.
పోర్టుగాల్గా వచ్చినారు లంజా కొడుకు.
సైడ్ ఆరిపోతుందని చెప్పు.
రండ్రా లంజా కొడుకులారా. సెల్ ఇచ్చినారా?
విషయం తెలుసుకున్న మదనపల్లి డీఎస్పీ మహేంద్ర పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్త్ ఏర్పాటు చేశారు. రెండు వర్గాలు రెండు వైపులా మోహరించి పరస్పర దూషణలు, దాడులకు తెగబడ్డారు. అప్రమత్తమైన పోలీసులు ఇరు వర్గాలను అక్కడి నుంచి చెదరగొట్టారు. ఈ సంఘటనతో మదనపల్లిలో టెన్షన్ వాతావరణం ఏర్పడింది.
ఆయనే ఫోన్ చేసిండు పొద్దున్నే, జనాలు వేసుకుంటారు అర్జెంటుగా.
వాళ్ళు వచ్చి తూలుతున్నారు, మేము ఎరుపులాగా ఉన్నాం సార్, ఏం చేసేది చెప్పండి, పరిస్థితి ఎట్లా ఉంది మాది.
మళ్ళీ వచ్చి కనపడదు, ఏం చేయాలో చెప్తాను.
ఆ. ఆ, సరే సరే పోదాం.
ముందుగానే ఇళ్ళకి మంది మంది వచ్చేస్తాడు. రూలింగ్ లేనప్పుడు కానీ ఇళ్ళ ముందర ఎక్కడ పోలంటే గేట్ కాడ వచ్చి చూసేస్తారు. ఇప్పుడు రూలింగ్ ఉండగానే మేము ఇటే ఉన్నా కానీ పోలీస్తాడు.
వాడు లేడు మాట్లాడిన వాడు మహేష్ అనే లంజావుడు పొద్దున్నే ఎత్తేసిండు
అది సారోళ్ళు నేను చెప్తాం యా, అది సారోళ్ళు కాదు చెప్పాల్సింది.
వాడు ఎంపీటీసీ అంట, నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు.
నిన్న ప్రెస్ మీట్
వాడు పొద్దున్న నుంచి ఇంట్లో లేడు, ఈ రోజు రేపు వస్తాడు, అప్పుడు ఉండాడు వాడు లంజావుడు.
డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీస్
ఏ ఎంపీటీసీ.
ఒక ఇంజనీర్ని తీసుకురా, ఇది మూడు కోట్లు విలువ చేస్తుందా, నాలుగు కోట్లు చేస్తుందా, లేదా నలభై కోట్ల వరకు జరిగిందా, నీకు ఒక అవగాహన వస్తుంది. ఎందుకు నీ స్వార్థం, నీ పదవులు, నీకు ఈ మదనపల్లె రాజకీయంలో సరిగా ప్లేస్ లేదు. నువ్వు ప్లేస్ ఏర్పరచుకోవడానికి ఇక్కడ మీకున్న కుమ్ములాటల్లో పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీని ఏదో ఒకటి అంటుంటే నాకు ప్లేస్ ఏర్పడుతుందనే ఉద్దేశంతో మాటి మాటికి మాటి మాటికి నువ్వు మైకు నీ ముందర పెట్టిన ప్రతిసారి పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు జపం చేస్తావు, పొద్దున్నే కబర్దారంటావు, రాత్రికి బెంగళూరులో వచ్చి కాళ్ళు పట్టుకుంటావు. ఇది నీ బతుకు. ఆధారాలు బయట పెట్టమంటావా? నీ బతుకును బయట పెట్టమంటావా?
ఎందుకు నోరుంది కదా, ఇన్ని రోజులు మా ఎమ్మెల్యే గారు మా ఎంపీ గారు కానీ మీరెవ్వరు కానీ ఏం మాట్లాడొద్దండి. మాట్లాడిని ఎంత మాట్లాడితే మనం ఓపికగా చూస్తూ ఉన్నామంటే చూసుకొని ఉన్నాం. మేము ఇక్కడ మెడికల్ కాలేజ్ గురించి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మెడికల్ కాలేజీ గురించి ప్రెస్ మీట్ పెట్టడానికి నీకు ఈరోజు చేస్తే అరెస్ట్ చేస్తామని నాకు నోటీస్ ఇచ్చినారు. మెడికల్ కాలేజ్ గురించి కాదు ఇక్కడ టాపిక్. నువ్వు మాట్లాడిన మా పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీని నువ్వు మాట్లాడుతున్న చిల్లర కానివి చిల్లరలాగా మాట్లాడుతున్నావు. మాట్లాడిన ప్రతిసారి నోరు అదుపులో పెట్టుకో, నీకు రోజులు దగ్గర పడ్డాయి. మరీ మరీ చెప్తున్నా, నోరు అదుపులో పెట్టుకో.
ఇవి ఇప్పటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. నమస్కారం.